హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Egg curry అండి, కోడిగుడ్డు కూర. ఎప్పుడు చేసే విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా కోడిగుడ్లతో కర్రీస్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసే కర్రీ అయితే కోడిగుడ్డు పులుసు అండి. ఎలా చేయాలో చూపెడతాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర మీకు కావాల్సినవి పప్పు దినుసులు కూడా వేసుకోవచ్చు. ఇవి వేగాక కరివేపాకు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వీటన్నింటిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రుచికి సరిపడు ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అనేటివి మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక ఆరు టమాటాలు మీడియం సైజు అయితే తీసుకున్నాను. వీటిని పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చండి. మిక్సీకైనా పట్టుకోవచ్చు, బ్లెండర్లోనైనా చిన్న కట్టర్ ఉంటుంది కదా, కట్టర్ రూపంలోనైనా చిన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత చిన్నగా టమాటాని కట్ చేసుకోవాలి. ఇంకా టమాటా ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. టమాటా మంచిగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మనకు టమాటా అయితే మంచిగా ఉడికింది. ఒకవేళ ఉడకలేదనుకో, ఇంకా అక్కడొకటి అక్కడొకటి కాయలు కాయలు ఉంటే దాన్ని ఇలా గంటతో మ్యాష్ చేస్తే మ్యాష్ చేస్తే మనకు గుజ్జు గుజ్జు అయిపోతాయి టమాటాలు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలండి.
ధనియాల పొడి పొడి వేసుకున్నాక కలుపుకోవాలి. కారము ధనియా పౌడర్ వేసుకున్నప్పుడు స్టవ్ని పెద్ద హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెద్ద మంట మీద పైన కారాన్ని ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాతకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఇంకా అందులోకి ఒక పావు లీటర్ వరకు నీళ్ళు పోసుకొని చింతపండు గుజ్జునైతే పులుసునైతే తీసుకొని ఈ కర్రీలో వేసుకోవాలండి. చూడండి, ఇలా ఉండాలి, బాగా తిక్కుగా కాదు బాగా పలుచగా కాకుండా ఈ విధంగా కర్రీ అయితే ఉండాలి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని చెక్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు పులుసు అనేది బాగా చిక్కబడుతుంది. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలాలి. చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు పులుసు అనేది మంచి ఆయిల్ తేలి మంచిగా ఉడుకుతుందండి. ఇలా ఉడికినాక ఇంకా ఇందులోకి అయితే కోడిగుడ్లను అయితే బ్రేక్ చేసి వేసుకోవాలి. కోడిగుడ్డుని పగలగొట్టి ఇందులో వేసుకోవాలన్నట్టు. ఇలా నేను మాకు కావాల్సినవి ఎనిమిది గుడ్లను అయితే కొట్టి పోసుకున్నాను. ఇది ఒక ఐదారు నిమిషాల పాటు చిన్న మంట పైనే ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాతకి మూత తీసి రెండో వైపు తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఉడికించుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. అస్సలు నీచు వాసన రాదు. ఇలా మీ ఇంట్లో కూడా చేయండి. ఇలా ఉడికినాక లాస్ట్లో కొంచెం గరం మసాలా ఉంటే గరం మసాలా, లేకపోతే మనకు చికెన్ మసాలా అవైలబుల్లో ఉంటుంది కదా, ఆ చికెన్ మసాలా వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కోడిగుడ్డు పులుసు కర్రీ అయితే రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. డిఫరెంట్గా కోడిగుడ్డు కూర రెడీ.